ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మీ యొక్క జీవితంలో జరిగేటటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 18 మంగళవారం రోజున ఈ రోజున మీ యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు చూసినట్లయితే కనుక ఈ వృషభ రాశి వారికి ఒక వ్యక్తి ద్వారా కొంత మేరకు ఇబ్బంది అయితే ఉంటుందండి. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ద్వారా మీ జీవితంలో వచ్చేటటువంటి ఇబ్బందులు ఏమిటి, ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం ద్వారా మీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరూ అనేక సమస్యలతో అయితే ఇబ్బందులు పడుతూ ఉంటారు. సమస్యలు లేనటువంటి వారు ఎవరు ఉండరు. ఒక సమస్య తీరింది అనుకునే లోపు ఇంకో సమస్య అనేది ఎదురవుతూ ఉంటుంది. ఇలాంటి వారు అందరూ కూడా ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. అలాంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు చాలా చక్కగా జ్యోతిష్యం అయితే చెబుతారు. ఎలాంటి సమస్యలు ఉన్నా వాటికి తగిన పరిష్కారాలు అనేవి మనకు తెలిపి వాటికి తగినటువంటి పూజలు పరిహార రూపంలో అయితే మనకు ఒక చక్కని పరిష్కారాన్ని అయితే చూపి మనకు ఉన్నటువంటి సమస్యలను అయితే మాయం చేస్తారు అండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్య, భార్యాభర్తల సమస్య, అత్తకోడళ్ళ సమస్య, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా చాలా చక్కగా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలిపి మనకు ఉన్నటువంటి సమస్యల నుండి పూర్తిగా మనశ్శాంతిని అయితే కల్పిస్తారు. మనస్ఫూర్తిగా నమ్మి గురువుగారిని ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక వృషభ రాశి వారి యొక్క విషయానికి వస్తే కనుక ఈరోజు ఈ మంగళవారం 2025 సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీన వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి అంశాలు అన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన మనుషులు ఈ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ వృషభ రాశి వారికి అలంకార ప్రియులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా వీరు అలంకారంపై ఎక్కువ ఆసక్తిని అనేది చూపుతూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా దృఢ సంకల్పంతో కార్యాచరణ, కార్యదీక్షత అనేది శక్తినటువంటిని ప్రతి ఒక్కటి కూడా చాలా పట్టుదలతో ముందుకు సాగాలనేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించేంత వరకు వీరు పట్టిన పట్టును విడవరనే చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎప్పుడూ కూడా బంధాలకు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు.
మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మరవరు అని చెప్పుకోవచ్చు. కొత్త స్నేహితులు ఎంతమంది పరిచయమైనప్పటికీ కూడా పాత బంధాలను, పాత స్నేహితులను మరవరు. వీరు ఎన్నటికీ కూడా మరవరు అని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎన్నడూ కూడా ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ వీరికి మాత్రం ఎక్కువ కాలం ఆ క్రమశిక్షణ అనేది నిలవకుండా ఉండేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి అని చెప్పవచ్చు. ఇక మిగతా విషయాలకు వస్తే కనుక ఈ రాశివారు ఈరోజు చాలా విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండాలి అండి. మీ ఆర్థిక పరిస్థితి గురించి ఆందోళన చెందుతారు. దాన్ని బలోపేతం చేసుకోవడానికి మీరు కొన్ని ప్రయత్నాలు అయితే చేయవచ్చు. మీరు ఎలాంటి చర్చలకైనా దూరంగా ఉండవలసినటువంటి ఇదే సమయం అని చెప్పవచ్చు. ఈరోజు అయితే మీరు చాలా జాగ్రత్తలు వహించాలనే ఉంది. లేదంటే అది న్యాయపరమైనటువంటి అంశంగా రావచ్చు. మీ స్నేహితుల్లో ఒకరు తన మధురమైనటువంటి మాటలతో మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అతనితో మీరు ఈరోజు కొంత జాగ్రత్త అయితే వహించవలసినటువంటి సమయంగా చూపించబడుతుందండి. కాబట్టి అతని సలహా మేరకు పెద్దగా పెట్టుబడులు పెట్టకండి. ఉద్యోగులు కార్యాలయాల్లో పై అధికారుల దగ్గర కొన్ని పొరపాట్లు చేయొచ్చు. ఈ యొక్క కారణంగా మీ యొక్క ప్రమోషన్ కూడా ఆగిపోయేటటువంటి సమయంగా ఉంది. ఈరోజు మీకు 71% వరకు అదృష్టం అనేది లభిస్తుందండి. మీరు కొన్ని విషయాలు అయితే మేము చెప్పిన విధంగా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. లేదంటే మీరు కోలుకోలేనటువంటి దెబ్బ అనేది మీ జీవితంపై తగులుతుంది అనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ ఫిబ్రవరి ఈ 2025 సంవత్సరంలో ఈ ఫిబ్రవరి 18వ తారీఖున మీ యొక్క జాతకంలో మీ స్నేహితుడి ద్వారా మీకు కలగబోయేటటువంటి నష్టం మీరు అయితే గమనించుకున్నట్లయితే కనుక మీరు ఈ విషయంలో జాగ్రత్త వహించాలని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే కనుకండి మీకు చాలా మంచిగా ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎటువంటి వాటిల్లో కూడా మీరు ఏది చేయాలనుకున్నా ఈరోజు చాలా మంచిగా ముందుకు వెళ్ళిపోతుంది. అన్నిటిలో కూడా మీకు విజయం లభిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఈరోజు ప్రయాణాలు చేసుకునే వారికి కొంతమేర జాగ్రత్త అనేది అవసరమవుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈరోజు ఆరోగ్యపరంగా చూసినట్లయితే కనుక అంతా మంచిగానే ఉంది. కానీ కొంతమేర మీరు ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తలు అనేవి వహించవలసి ఉంటుంది. తినే ఆరోగ్య ఆహార పదార్థాల విషయంలో కొంచెం చూసి అయితే మీరు మంచి ఆహార పదార్థాలను తీసుకోవాల్సి ఉంది. మీకు ఈరోజు శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు ఈరోజే కదండి, మీకు వీలు కుదిరినప్పుడల్లా ఎప్పుడైనా సరే శివునికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. మీకు శివారాధనతో అంతా కూడా మంచి జరుగుతుంది. ఆ శివుడు మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండి మీ యొక్క ఆర్థిక పరిస్థితులను అన్నీ కూడా మెరుగుపరుచుతారు. ఇక మీరు ఈరోజు చేయవలసిన పరిహారం చూసినట్లయితే కనుక ఈరోజు రాత్రి మీరు నల్ల కుక్కలకు చివరి రొట్టి ముక్కను కానీ ఏదైనా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆహారాన్ని కానీ పెట్టినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగుతాయి. మీకు శివుని యొక్క పూజ మీకు ఎంతో శ్రేయస్కరం చేస్తుంది.
ఇక దానితో పాటు ఈ వృషభ రాశి వారికి ఈ రోజున మీరు ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్న వారి గురించి కానీ, మీరు ఎన్నటి నుండో ఎవరితో అయినా కలవాలి అనుకునే వారు కానీ, మీకు దూరంగా ఉన్నవారు అయితే కనుక ఈ రోజు అయితే మీరు వారిని కలిసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి అందరికీ కూడా ఈరోజు దానికి సంబంధించిన శుభవార్తలు అయితే మీరు ఈరోజు వినేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి హనుమంతుని యొక్క ఆరాధన అయితే ఇంకా చాలా మేలు చేస్తుందండి. శివారాధనతో పాటు మీరు హనుమంతుని యొక్క ఆరాధన కూడా చేయండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా ఈ వారం కాకపోతే ఈసారి వారమైన మంగళవారం రోజున హనుమంతునికి శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజున హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని అయితే మీరు స్వామివారికి సమర్పించవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క శక్తి మేరకు మీరు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. మీరు అపారమైనటువంటి పుణ్యఫలాన్ని పొందుకోగలుగుతారు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.